పల్నాడు జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల ఎనభై ఆరు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. మాదాల శ్రీదేవి గారు, శ్రీ రాజ మౌనిక గారు, కుందుర్తి, సంతమాగులూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. షణ్ముఖ సత్య సూర్యనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల ముప్పై ఐదు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని పయ్యావుల కొండల గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని గుమ్మా శివరామకృష్ణయ్య గారు, సినకాకాని, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల ఎనభై ఆరు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి ఎనభై ఆరు అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని సండ్ర వెంకటేశ్వరరావు గారు, నందలూరు, వీర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల పదహారు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని బుస్సా నవదీప్ నాయుడు గారు, Mellachervu, Mellachervu మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని బారు భానునాయుడు గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత మూడు వేల రెండు వందల నలభై రెండు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని సిబిఆర్ బుల్ శాగంరెడ్డి పార్వతీ సీతా మహాలక్ష్మి గారు, సొలస, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల నూట తొంభై ఒక్క అడుగు ఏడు అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. పదవ బహుమతిని పిల్లిగడ్డపు రెహమాన్ గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల నూట అరవై నాలుగు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి పదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.